అమ్మమ్మో 5 ఏళ్ళ కొడుకు ఎప్పుడు పెరిగిండు? ఆనాడు తల్లి నా కొడుకు చదువు రావాలని కొడుకును శుక్రవారం చక్కని గడియలా పలక బల్పం కొనిచ్చింది. భగవంతా కానాడు చూడు ధర్మాల బల్లల్లా కొడుకును ఎప్పుడు చేసిందో. అలలలా బడిలోనా బాలుడైనా బడిలోనా బాలుడైనా అలడే బాలుడే వారాల రాజు. గురువు చెప్పిన పాఠమైనా గురువు చెప్పిన పాఠమైనా గుర్తువాడా నేర్దరా గురువు చెప్పిన పాఠమైనా. బడికి పోతాను పిల్లగాడు వరాల రాజు పల్లె సారి చెప్పిన విధంగా చదువుకుంటాను. ఇంటికి వస్తాను, తల్లి చేతి అన్నం తింటాడు. 5 ఏళ్ల నాడు పిల్లగాని ధర్మాల బల్లాల ఎత్తే 2 ఏళ్ల వరకు వరాల రాజు, 7 ఏళ్ల వరకు 2 ఏళ్ల చదువులు చదివాను. 7 ఏళ్ల కొడుకు పెరిగిండు. దేవుడా బల్లల్ల పిల్లగాడు బాలుడు వరాల రాజురా. అరే
ఓ రామయ్య
పౌడంపు నగరవేల రాజు, పౌడంపు రాజు, పౌడంపు రాజు భార్య అవ తల్లిదుడు ముత్యాల
అమ్మా సైలెంట్.
లొల్లి బాజేవా లొల్లి లొల్లి
ఎందుకు ఇంత
చెప్పుడు చెప్పుడే వాళ్ళు ఒర్రుడోరిలే
మీరే ఉన్నారు,
ఏమి లేదు, అట్టి ముచ్చటే. కంటిన్యూ అంటే ఏ రాదు, మీరు ముచ్చట పెడితే చెప్పరాదు. కంటిన్యూ అంటే చేస్తుంది,
లొల్లి పెడితే కథ అర్థం కాదురా.
మీరే లొల్లి పెట్టమా కెమెరాలో పడుతుంది.
కంటిన్యూ ఎట్లా చేస్తుంది? మీరు ముచ్చట పెడతా అంటే చెప్పొస్తుందా మాకు?
కథ
అంటారా లొల్లేనా అంటారా మరి?
వినబుద్ధి కాకపోతే మీ ఇంట కూర్చొని ముచ్చట పెట్టుకోరు కానీ లొల్లి పెట్టకూరి.
అంటే పైసలు ముట్టినా హాయిగా పోతాం కదా అన్న.
బాగా మళ్ళీ నీ చూసే పెడతా.
పౌడంపు నగరమేలే రాదు, పౌడంపు రాదు, పౌడంపు రాదు భార్య ఆడవిల్ల ముత్యాలగానే ఆ తల్లిదుడు ఏ జన్మలో ఏ పుణ్యం చేసిందో ఎదురు చూడముందుకే తల్లి గర్భాన సక్కని కొడుకు పుడితే 3 ఏళ్ళ 21 రోజుల ఆ పిల్లగారి పేరు వరాలరాజు అని కొడుకు పేరు పెట్టిండు. ఒకగాని ఒక కొడుకు నా కొడుకును చూడు సాధి సవరించి పెంచి పెద్దగా 5 ఏళ్ళ కొడుకు పెరిగిండు. 5 ఏళ్ళ కొడుకు పెరిగినప్పుడు కొడుకును తీసుకుపోయి ధర్మాల బలాలు ఎత్తే బడి పోతాను. పిల్లగాడు ఇంటికి వస్తాడు, తల్లి చేతి అన్నం తింటాడు, బల్లె చదువు నేర్చుకుంటాడు. బడికి పోని ఇంటికి రాని పిల్లగాడు వరాలరాజు 7 ఏళ్ళ కొడుకు పెరిగిండు. బడికి పోయి ఇంటికి వస్తాడా? పిల్లగాని సంగతి అక్కడ ఉండని మన సన్నతనము మనం నిత్యం లేదు ఇవాళ ఇంత రేపు అంటే ఒక్కనాడు ఎర్రబట్ట ఒకటిగా తల్లి ముత్యాల గల్లకు ఒళ్ళొచ్చి జ్వరం పండుకుంటే పడివేల పిల్లగాడు వరాల రాజు ఇంటికి వచ్చి అమ్మ నాకు ఆకలి అవుతుంది అన్నమయ్య అన్నాడు. కానీ అవ్వని మనసులో బాధ ఏంది అవ్వా, నీ కడుపుల బాధ ఏందో నాతో చెప్పు అని కొడుకు తల్లిని అడగపాయన.
అరే ఆ తల్లి ముత్తాల కన్నా పండుకున్న కాడ గుండె వేగులు గువ్వెలు వల్ల బందె కార్యం బోర్ర పడ్డది. కొడుకు ఇవాళ వచ్చి అమ్మ నాకు ఆకలి అవుతుంది అన్నమేమన్నావు అని, అమ్మ నీ మనసులో బాధ ఏందని నా కష్టం నా సుఖం నువ్వు అడగప్పా. అందుకే వెళ్ళాడు అప్పటికి ఇప్పటికీ తల్లి కోరుకున్నా కొడుకులు పుట్టాలి, కోరికలు తీరాలి, బిడ్డలు పుట్టాలి, భ్రమలు తీరాలి. కొడుకు లేని బతుకు బతకరాదు, బిడ్డ లేని సాగుదావరాదు అన్నారు భగవంత. నా గర్భాన ఒక్కగాను ఒక్క కొడుకు, రేపు నా కర్మ తక్కువ నేను మంచాల పడితే నా కొడుకు నన్ను కొట్టో తిట్టో కొట్టో తిట్టో లొల్లి పెట్టో ఇంత బుక్కడు అన్నం ఎత్తాడు. భగవంత దబ్బన రేపు నా కర్మ తక్కువ నేను మంచాల పడితే నా ప్రాణం పోతే నాకు ఒక బిడ్డ ఉంటే నా బిడ్డ నా దగ్గరికి వస్తే అవ్వ నీ మనసులో బాధ నాతో చెప్పు, నీ బిడ్డ నచ్చినని నా బిడ్డ చూడు కొండడాన్ని నీళ్ళగా పెట్టి తానం చేసి పల్లె అన్నం వేసుకొని వచ్చి అవ్వ తిరుమల నా బిడ్డ నాకు అన్నం తినబెట్టు. అందుకే అల్లరి అప్పటికి ఇప్పటికీ తల్లికన్నా ఒక్క కొడుకు కొడుకు కాదు, ఒక్క రూపాయి ముళ్ళ కాదు, ముక్కు ముళ్ళ సొమ్ము కాదు, ముసలోడు మొగుడు కాదు. కొడుకు ఉన్నాడు కానీ కొడుకు తోడ నాకు బిడ్డ లేదు ఇయ్యాల. అవి అప్పటికి ఇప్పటికి అల్లరి కోటి వరాలు పోసినా కోడలు బిడ్డ కాదు, అత్త వరాలు పోసిన అల్లుడు ఏనాడు కొడుకు కాదు. లంగో దొంగ కొడుకులాలి, ఏటిదో గుడ్డిదో బిడ్డ ఉండాలి. రేపు నేను చచ్చినాడు మా కొడుకు ధర్మంగా దానం చేస్తాడు కానీ రేపు నేను చచ్చినాడు నా వీరవాడు ఏడవడానికి నాకు బిడ్డ లేపా బిడ్డ లేక తల్లి ముత్తాల కాదు నావా. అని ఏడు మేడల కంటి బిడ్డలు కనేది ఓ దేవుడు. ఎదిగిన కొడుకు వరాల రాజు ధర్మాన బల్లల్లా తల్లి మేడల్లా కత్తిరి మీద ఉన్నాడు రాజు పౌడంపు రాజురా. రణవరవంట రాజవేలుడు దేవదేవంట దేశవేలుడు ఎర్రవట అవటి రాజు పౌడంపు మహారాజు కత్తిరి ఎప్పుడు మందు పెట్టిండు. ఎంతటి మొగాడైనా శనికాడివేనా శనికాడివేనా గొర్రెకాడివేనా బర్రెకాడివేనా ఆకడాలకి ఇంటికి వచ్చి భార్య చేత అన్నం తింటే మొగోనికి ఎంతో నిమ్మలం అన్నారు. మనుషులు అనేటోళ్ళు అన్నం మీద పురుగులు నీళ్ళ మీద జీవులు లక్షల అధికారైనా లవల అన్నమే తింటాడు కానీ మీరు బంగారం మీకు ఎవడు తాగోడు. కచ్చేరు బంధు పెట్టి కానాడు పౌడంపు మహారాజు బంగళాల తోవలు పట్టిడు కాదు నామా. ఓ దేవుడు అల్లల్లనే రాడి అల్లనే రాడి అల్లనే రాడి.
పెద్దలు వడవడాలు ఎల్లా వచ్చేనా నేరలో
నేరలో అల్లోనే రాడి, నేరలో అల్లోనే రాడి,
నేరలో అల్లోనే రాడి, నేరలో అల్లోనే రాడి. రాజు గడి గోడాలు దాటి వస్తాడా
నేరలో అల్లోనే రాడి, అల్లోనే రాడి,
నేరలో గ్రామ గురుసులు ఎల్లి వస్తారా నేరలో అల్లోనే రాడి, నేరలో అల్లోనే రాడి. రాజు పౌడంపు మహారాజు గానాడు ఎర్రబట్ట ఒకటి కత్తిరి బంధు పెట్టి వడల పల్లె వస్తాంటే నడుముల్లో ఉన్నది రాజువారి బంగుళాలమ్మ. గడిగోడాలు ఎలా వస్తారా నేరలో నేరలో అల్లోనే రాడి. వత్తరే పౌడంపు మహారాజు గారు చూడు భార్య ఉన్న బంగ్లాల వేటికి రాజు ఎప్పుడు ఎరవచ్చిండో. బామా ముత్యాల కన్నా ఉన్నవారమ్మా
ఉండకుండా ఉల్లిగడ్డ గిట్ట వీకమైంది అత్త నాగు
నాకు పొద్దాకన కాలు కనబడే తెలంగాణ మీకు తెరవిలిగాడ మీరు
ఏ ఉల్లిగడ్డలు మీకు ఎక్కడ ఈ వరకే మూడు గురుకుల దగ్గర ఊగా ఆగు.
ఆగు. ఇంకా 10 రోజులు సీరియల్ పట్టరు బిడ్డ. రోజు పోతే పులుగులు ఎక్కుతాయి, దొరక తింటారు దొరక.
రా మంగ.
శరణు శరణు దేవతలారా, శరణార్థులారా, వరమమ్మలారా, వర దేవతలారా, పందలారా, గుడి పందలారా, కూర్చున్న పెద్దలారా, గుణవంతులారా, అమ్ములు రెండు దండానముడు రామ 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 కరమయ్యే రామ కరమయ్యే పాడి అమ్మ ఓ కొమ్మ ఓ నీల వెను తుంగ భద్రకాళి తులిచాడమ్మ శక్తి వైకొన్నాలు జగమేలవమ్మ జగమెల్ల పార్వతమ్మ ఆ తల్లి ముత్యాల.
భర్త వేడికి రావటనా అప్పటికి ఇప్పటికి అన్నారు, భార్య ఉన్నన్ని రోజులే భర్తకు సుఖం అన్నారు, భర్త ఉన్నన్ని రోజులే భార్యకు సుఖం. భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ, భర్త లేని ఆడదానికి బదనాలు ఎక్కువ. ఎందరి కొడుకుల కన్నా ఎందరి బిడ్డల కన్నా కోట్ల రూపాయలు ఉన్న కోట్ల రూపాయలు కొంపలుంటాయి కానీ సచ్చిన్నాడు రూపాయలు సంపాదించిన రూపాయలు అల్లగాలెత్తరా. ఎందరి కొడుకుల కన్నా ఎందరు కోడళ్ళు ఉన్నా, ఎందరి బిడ్డలు ఉన్నా, ఎందరు అల్లుళ్ళు ఉన్నా, ముక్కిల పడ్డనాడు కొడుకులు 4 రోజులు అరుచుకొని అవో ముక్కుల కత్తది, నావెప్పుడు తత్తదో నా ఎప్పుడు తత్తడో. ఆడి పిల్లలు 4 రోజులు అరుచుకొని నా సంసారం ఏడవాయను, నా పిల్లలు ఏడవాయను. ఎక్కడోళ్ళు ఎక్కడ పోతే భార్యకు భర్త, భర్తకు భార్య ఆసనన్నారు. భర్త పిలుపులిన్నది మంగళం రామ సీతారామ. అలాంటి తర్వాత ముందుగానే వెళ్ళి వస్తున్నా దేవరా. అయ్యో భర్తనే పాదాల కాడ రారా, బాల కూడా గురువు దేవారా. దిక్కుమాల కాలు పాడుగా కథ కథ కల కడుకున్నా తను ఉన్నాడు అని కావాయే కావాలి.
తిరగడానికి ఏమన్నా అనుకున్నావా? ఇత్తలు అనుకున్నావా? ఊరు ఊరు తిరుగుతాను, పౌర సపౌర తిరుగుతాను, రోజుకింత ఊరుతాయి కానీ కాళ్ళకు నీళ్ళు అరుగుతాయా?
మనం అత్తనే జమ్మికుంటే రైల్వే స్టేషన్లో మనిషి కాళ్ళకి వెళ్ళలేము, చేతులకి వెళ్ళలేము. మన దగ్గరికి వచ్చి రూపాయి రూపాయి అడుక్కుంటలేడా?
రోజాన రోజు మన భార్య మన కాలు కడిగితే కాళ్ళకు నీళ్ళు వేరే అనుకున్నావా? మరి ఏ జన్మలో ఏ పాపం వేసిందో ఈ జన్మల కుట్టాలు రోగం వేసిందని కాళ్ళకున్న చేతులకున్న ఏళ్ళు మొత్తం లేకుండా చూసిపోయినాయి.
దేవుని పుణ్య నాకుంటారు, నీకెన్నడు వస్తుంది అయ్యా, నాకు ఈ కడుగుడు ఎన్నడు తప్పుద్దు.
వానికచ్చ రోగం నాకచ్చే కాలు కడుగుడే తప్పు అనుకున్నావా? నీకు నాకు కంచం వేరైతే మంచం వేరైతే నాకు ఇష్టమంటే నువ్వు ఒక్కదాని వేలు కొట్టుకుని తింటావా?
అమ్మతోడు ఫుడ్ వేరైతే వచ్చి బతుకుతే వచ్చి కానీ పెట్టు.
మరి ఇదే మన
నేను ఆడికన్నా రేపు బట్టలు పెడతావా? అగో శనివారం కోరేలు ఓడున్నది ఇయ్యాల విండిందండి. రమ్మని బట్టలైనా లోయల్లో నింపుకున్నదా దేవారా. రమ్మని బట్టలైనా లోయల్లో నింపుకున్నదా దేవారా. అవ గానాడు చూడు భర్తనెప్పుడు లోయలు నింపుకున్నదా. ఆ తల్లి చూడు ముత్యాల తల్లి చిలకలాంటి ముఖం చిన్న ఉంచుకొని అంతలాంటి ముఖం అనేవేంది కాళ్ళు నింపిన మాడోళ్ళ కడ చిన్నవాయన మండలి మావిడోలే మనసు చిన్న వాయన మండలి మావిడోలే. చిలకలాంటి ముఖమైన చిన్న ఉంచుకున్నా చిలకలాంటి ముఖమైన కాయలు తెంపిన మావిడోలే. ఏం ఏం తక్కువ పెట్టాలి, పెడతాం.
మైకు మొత్తం మైకు బంద్ చేసావు, నీకు ఏడిన పడుతుంది మైకు?
గక్కడ
మరి
అది బందే ఉన్నది. కాయలు తెంపిన మావిడోలే.
నీకు తీసుకో మాపులారి ఆయనకి అర్థం కావాలి.
మా
మాపులారి
చిలకలాంటి మొక్క చిన్న ఉంచుకున్న అవసరాన్ని మొఖాలు ఉంచుకొని కాయలు తెంపిన మామిడోలే కడ చిన్న పోయి మండలి మామిడోలే మనసు చిన్నవాయన మండలి మామిడోలే మనసు చిన్న వాయన.
అబ్బని
అక్క.
ఏమైనా ఎవరు పోలీసుగా?
పానమంతా నూకుతాండ్రు.
ఏ నువ్వు కూడా కాదు, తిప్పుతాను.
మా ఒక్కళ్ళు చూస్తే ఇద్దరు ఇద్దరు కనబడతారా?
ఆ గోలేసుకోపోయినావు.
అరే మనిషి వచ్చిండ్రా ఇలా గోయి.
అయ్యో
మా వాడు గోలుంటేనే కథ కట్టడు నావో.
అయ్యో, ఇంత ఎత్తుకెత్తు మోతు మోతున్నాడు ఉత్త గోలిగాడే.
ఈయనేమో గోలిగాడు, వీడేమో నైన్టీ గాడు.
మాకు గోరి లేకుండా వెళ్ళింది కానీ పొద్దుగాల నీకు ఎట్లా వెళ్ళింది అనుకున్నావు?
నాకు బరాబర్ వెళ్ళింది.
ఏం మరి అట్లా ఇట్లా వచ్చింది కదా.
అయ్యో అవతలాది అని వచ్చుకున్నా, అవతలాది
అరే గనాడు తల్లి ఉత్తరగల్ల భర్తను తీసుకొని బంగుళాలు ఎప్పుడు నిండుకున్నదో. ఇద్దరు భార్య భర్తలు దేవుడా, భార్య భర్తలు బంగుళాలు నిండరా. ఆ తల్లి ముత్యాల గల్ల భర్తను తీసుకొని బంగుళాలు నిండుకున్నది. ఇద్దరు భార్య భర్తలు ఎప్పుడు బంగుళాలు నిండుకున్నారో ఆ తల్లి ముత్యాల గల్ల భర్తకు కూకుండా కుర్చీలు వేసింది, ఆకలికి ఇచ్చింది, ఆవుల మధ్య దూబలకి ఇచ్చింది, దూడల మధ్య దూపదాపం తీర్చుకున్న రాజా పౌడకుమారు అది భార్య ముఖాన్ని ఎప్పుడు కళ్ళవారు చూసిండా. ఎప్పుడైనా కచ్చేరు బంది పెట్టింది ఇంటికి వరకు నా భార్య కిలకిల కిలకిల నవ్వుకుంటుండే. అది ఇవాళ నా భార్య చిలకలాంటి ముఖం చిన్న ఉంచుకున్నది, అంశాలని ముఖం అలుగు చూపుకున్నది. కాదు వాళ్ళ కడ చిన్నవారా ఎందుకొరకు నా భార్య చిన్నవారు? అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి భార్య అంటేనేమో కనుగుడ్డు లాంటిది, భర్త అంటేనేమో కంటి రెప్ప లాంటి వాడు. కనుగుడ్డు కాపదత్తే కంటి రెప్ప ఆదుకుంటుందట, కంటి రెప్ప కాపదత్తే కనుగుడ్డు ఆదుకుంటది. భార్య కట్టమత్తే భర్త, భర్త కట్టమత్తే భార్య అన్నారు. భార్య భర్తలు ఒక్కడైతే బ్రహ్మలోకం ఒక్కడు అన్నారు, సతీమ పురుషులు ఒక్కడైతే స్వర్గలోకం ఒక్కడు అన్నారు. ఎడ్లు మళ్ళీ ఏకమైతే కట్టుకున్న కట్టలు ఇల్లు ఏరవస్తాయట. పాపముచ్చాల కానీ మన గర్భాన 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు. ఒక్కగాను ఒక్క కొడుకు ఏడళ్ళ బాలుడు, మన కొడుకు వరాల రాదు, ఏదన్నా ఎత్తు మాట్లాడా. అలలా మగవారు చిన్నదానా, మగవారు చిన్నదానా, మగల్లా ఎప్పలేవా, మగవారు చిన్నదానా, మగవారు చిన్నదానా, మగవారు చిన్నదానా, కట్టచీరలు లేక బామాను చిన్న ఓయినావా, కట్టచీరలు ఒక్కొక్క లేడు గురిగా ఉనికే పోదారు ఒక్క కొడుకు.
ఓయా దాని రేవు తెలియదు, ఇట్లా నేను రేవు తెలియదు, అది కొత్తది, దాని రేవు తెలియద్దా?
అది అన్ని తీర్లు
అలలా కట్టచీరలు లేక బామాను చిన్న పోయినావా, కట్టచీరలు.
మరి
ఉరుకులేదు పలుకులేదు, ఒక్కరి కానీ గతం తిరిగి.
నువ్వు కట్టడమే చెప్పలేడు తిరిగింది.
ఏ నా బాణానికి ఒక్కరు చాలా అనవా ఉలికే వస్తుంది ఒక్కరు అన్న అయిపోయింది.
నువ్వు ఇంకొకళ్ళు ముడితే ఇంకొకరు కంటే నువ్వు వీక్ అవుతావు, నువ్వు వీక్ అయితే నాకు గోస అవుతుంది.
వెనకడగా అయ్యేది 10 మందిని ఇప్పుడు అంటారా?
ఒక చాలా నా బాణానికి
అలా మగవారు చిన్నవారా మాటల్లా ఎప్పలేవా మగవారు.
భార్యకి చేస్తానేమి చేయాలా?
చిన్నవేనా కారణము నాతోటి ఎప్పలేవా చిన్నవేనా కారణము. బాబా ముత్యాల కల్లి మనకేమో తక్కువ నల్ల విధాలు కలిగి ఉన్న ఎదిగిన కొడుకు మన కొడుకు వరాల రాజు ఏదల్లా ఎత్తు మాటల్లడా. చిన్నవేనా కారణము నాతోటి చెప్పలేవా చిన్నవేనా కారణము. పిలకలాటి మోకమైనా పిల్లవుతూ కులాము పిలకలాటి మోకమైనా.
నాదా పౌడ పూరాజా.